ప్రజాప్రతినిధులుగా ఉంటూ ఒక పదవిలో కొనసాగించే మొదటగా శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల అని ప్రమాణం చేశారే, అటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం శోచనీయం. భారత రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తిని మీరు ఆ పదవిలో కొనసాగించేందుకు అర్హత లేదు. దేవుడు దేవుడని ఎవరినో దేవుడు అనేది కాదు, అన్ని చట్టాలు నడిచేది భారత రాజ్యాంగాన్ని అనుసరించి. అటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి ప్రపంచ మేధావి, ప్రతి ఒక్కరి దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మీరు అవహేళనగా మాట్లాడడం శోచనీయం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నేను చాలా పెద్ద తప్పు చేశానని తెలుసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరియు యావత్ భారతదేశంలో ఉంటే బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా క్షమాపణ చెప్పితే మాత్రమే మీరు ఆ పదవిలో కొనసాగించడానికి అర్హత ఉంటుంది. మీరు క్షమాపణ చెప్పని పరిస్థితుల్లో ఈ కార్యక్రమం ఉధృతమవుతుందని ఈ పట్టణం నుంచి తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్.